Pura Local.
So Jubilee హిల్స్లో రేపు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే అభ్యర్థులు కూడా చెప్పేశారు. ఇటు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ని, అలాగే బీఆర్ఎస్ నుంచి సునీత గారిని కూడా. సో ఇక్కడ ఈ ప్రాంతంలో, రహమత్ నగర్ ప్రాంతంలో మెయిన్గా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది, ఎవరు చేస్తారనిపిస్తుంది పనులు?
మేడం, ఇంతకు ముందు అయితే 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఉండే, బీఆర్ఎస్ పర్వాలేదు బాగానే అనిపించింది. ఇప్పుడు కూడా మాకు బీఆర్ఎస్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది మేడం.
చేస్తే అనిపిస్తుంది. అంటే ఆమెకి ఎప్పుడు కూడా అనుభవం లేదు ఇలా చేయడం.
అనుభవం అయితే ఎవరికి ఉండదు మేడం. ప్రతి ఒక్కరు ఫీల్డ్లో వచ్చిన తర్వాత వాళ్ళకి అనుభవం వస్తుంది కదా. అనుభవంతో అక్కడ ఏ క్లాస్లో దొరకదు. ఫీల్డ్లో వచ్చిన తర్వాతే అనుభవం అనేది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ వెనకాల సీనియర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారని మా ఉద్దేశం.
వస్తున్నారా మరి ఆమె గ్రౌండ్కి వచ్చి మాట్లాడడం కానీ ప్రజలతో ఏమైనా కనిపిస్తుందా?
వస్తున్నారు మేడం, వస్తున్నారు మేడం, వస్తున్నారు, చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేలలో ఇంతవరకు లేడీస్ ఎవరు లేరు, కార్పొరేటర్లో ఉంది.
అవును.
కానీ ఇప్పుడు ఏమి ఫస్ట్ టైం ఒక మాగంటి గోపీనాథ్ కూడా బాగానే ఉండే.
అవును.
ఇక ఆయన మీద అభిమానంతో ఒకవేళ ఆమె మిస్సెస్ గెలుస్తే సానుభూతి చూపించేస్తున్నారు, పైగా ఏమన్నా చేస్తారని మాకు నమ్మకం ఉంది.
సో సానుభూతి చూపించే వేస్తారంటారా? నమ్మకం.
ఆ నమ్మకాన్ని ఆమె గెలిచి నిలబెట్టుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం.
మరి కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందంటారు నవీన్ యాదవ్?
కాంగ్రెస్ పరిస్థితి అంటే నవీన్ యాదవ్ ఇంతకుముందు 2-3 ఎలక్షన్లలో నిలబడ్డాడు, కానీ ఆయనకు అంత రెస్పాన్స్ రాలేదు. ఈసారి ఉన్నారు. ఇక అది ప్రజల మీద ఉంది మేడం, ఎవరికి ఎంత అభిమానం ఉన్నది.
ప్రజల రెస్పాన్స్ ఎలా ఉందంటారు? ఆయనకి బాగానే ఇస్తారా?
ప్రజలైతే ఇక అందరైతే బాగానే ఉన్నారు. కొంతమంది ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారు. ఇక అదైతే రిజల్ట్ వచ్చిన తర్వాతే తెలుస్తుంది మేడం. ప్రస్తుతం దాని గురించి రిజల్ట్ గురించి అయితే ఏం చెప్పలేము, కానీ ఎవరు ఏం ఎలా చేస్తారు అన్నది అది ప్రజలు ఎన్నుకునే విధానాన్ని బట్టి ఉంటుంది, దాని మీద ఉంటుంది.
అవును. దానిపైన మరి బీజేపీ ఏమన్నా ఛాన్సెస్ ఉందా బీజేపీకి అసలు నిలబడటానికి?
బీజేపీకి అయితే ఛాన్సెస్ లేదు అనుకోవాలి మేడం. ఎందుకంటే టక్కాపర్లో బీఆర్ఎస్ కాంగ్రెసే ఉంది, బీజేపీ ఉంది కానీ అది సెంట్రల్లో ఉంది.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యేలో ఇక అంత రెస్పాన్స్ లేదు ఆయనకి.
ఒకవేళ ఎంఐఎం కూడా పోటీలోకి దిగితే కనుక ముస్లింల యొక్క ఓట్లు ఎంఐఎంకి వెళ్తాయంటారా? లేకపోతే ఒకవేళ ఎంఐఎం రాకపోతే పోటీలోకి ఎవరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి? కాంగ్రెస్ కా బీఆర్ఎస్ అంటారా?
ఇక అదైతే రిజల్ట్ తర్వాతే తెలుస్తుంది మేడం. ఇప్పుడు ఒకవేళ ఎంఐఎం ఫీల్డ్లో వచ్చినా కూడా ఓట్లు చీలిపోతాయని మా ఉద్దేశం.
అవును, చీలుతాయి.
ఓట్లు చీలిపోతాయి, ఎందుకంటే ఎవరికి ఎక్కువ రావు. అందులో ఏమవుతాయంటే ఓట్లు చీలిపోతాయి. ఇక చీలిపోతే ఇద్దరు కలిపి ఒక క్యాండిడేట్ నిలబడిపోవచ్చు, అలా అయిపోతుంది. ఇద్దరు ఉంటే ఎవరిలో ఒకరు గెలుస్తారని నమ్మకం. అదే ముగ్గురు ఉన్నారనుకో 1/3 అయిపోతుంది, 1/2 ఉండదు ఇక్కడ, 1/3 అయిపోతాయి. ఓట్లు మొత్తం ఇక చిద్దరం అయిపోతాయి. సో రాకపోవడమే బెస్ట్. ఒకవేళ ఎవరికి సపోర్ట్ చేస్తే ఆ మాట వేరు.
ఓకే. మరొక విషయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉంది, మీ బిజినెస్ కూడా ఎలా నడుస్తుంది అంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి అయితే మా బిజినెస్ లేదు మేడం. ఆటో వాళ్ళ బిజినెస్ అయితే అస్సలు లేదు. ఎందుకంటే మాకు ఆటో ఆర్టీసీ ఫ్రీ చేసి ఆటోలకు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. పైగా సంవత్సరానికి 12,000 అన్నారు, 12 రూపాయలు కూడా ఇవ్వట్లేదు. అది ఉన్నమాట చెప్తున్నాం. కాంగ్రెస్ మాకేం చుట్టం కాదు, బీఆర్ఎస్ మాకేం చుట్టం కాదు. మేము ప్రజలం, మాకు ఎవరు నచ్చితే మేము వాళ్ళకి ఎన్నుకుంటాం. మాకు సపోర్ట్ చేస్తే మళ్ళీ మేము వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. కానీ మాకు బీఆర్ఎస్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది, అది నేను 100% చెప్పగలను.
ఓకే, కాంగ్రెస్ నుంచి లేదు, అది కూడా 100% చెప్తున్నాను. ఆర్టీసీ ఫ్రీ అన్నారు, అది మహిళలకే. మరి జెంట్స్కు ఎవరు ఓట్లు వేయలేదా మేడం?
వేశారు కదా.
మరి మాకేం లేదు మేడం.
ఇప్పుడు మళ్ళీ ఆర్టీసీ ఛార్జెస్ అన్ని కూడా పెంచుతున్నారు కదా.
పెంచుతారు, అది అంతే కదా మేడం. ఇప్పుడు పాలిటిక్ అంటే అంతే, వాళ్ళు జేబు నుంచి ఒక రూపాయి పెట్టరు మేడం, ప్రజల నుంచి తీసుకొని మళ్ళీ ప్రజలకే పెడతారు. అందులో వాళ్ళది కూడా వాటా ఉంటుంది, అది న్యాయం. ఇప్పుడు మాకు కూడా ఆటో వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా లాభం లేదు మేడం. ఆర్టీసీ ఫ్రీ ఉన్న తర్వాత ఆటోలకు 12 రూపాయలు అన్నారు, 12,000 అన్నారు, 12 రూపాయలు కూడా మాకు ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడు ఓలా ఊబర్ బంద్ చేస్తా అన్నారు, అది కూడా పనిచేయట్లేదు. పైగా ఉద్యోగాలు ఇవ్వండి అంటే ఉద్యోగాలు ఇవ్వకుండా మళ్ళీ ఆటోలు ఇచ్చారు. అంటే ఇప్పుడు యూత్ జనరేషన్ మొత్తం రోడ్ల మీద ఆటోలు పట్టుకొని తిరుగుతున్నది. 65,000 ఆటోలు అంటే మరీ టూ మచ్ పెరిగిపోయింది. ఉన్న ఆటోలకే గిరాకీ లేదు, ఇంకా అందులో 65,000 ఆటోలు అంటే ఇంకా మళ్ళీ మా పరిస్థితి ఏంటి చెప్పండి? ఎవరికి సరిపోవట్లేదు మేడం. ఆటోలు ఇవ్వకుండా ఏమన్నా ఉద్యోగాలు ఇస్తే బాగుంటుండే, వాళ్ళ ఫ్యూచర్ సడ్డలు పడుతుండే. అలా కాకుండా ఆటోలు ఇచ్చారు అంటే ఇక మళ్ళీ యూత్ మొత్తం రోడ్ల మీద కదా మేడం, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి చెప్పండి? ఇప్పుడు నేను 36 సంవత్సరాల నుంచి ఆటో నడిపిస్తున్నా, నా బతుకు ఇక్కడే అయిపోయింది. GTS SR Nagar 36 years. నాకు ఒక్క రూపాయి ఇన్కమ్ లేదు, ఒక్క రూపాయి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఏం లేదు. ఇక నేను చనిపోతే ఇక మా పిల్లలకి ఏముంది ఫ్యూచర్? వాళ్ళకు కూడా మళ్ళీ ఆటోలు ఇస్తున్నారు. అలా ఇవ్వకుండా ఏదన్నా జాబ్ ఇస్తే వాళ్ళ కనీసం ఈఎస్ఐ పిఎఫ్ ఏదన్నా వాళ్ళకు ఉంటుంది కదా మేడం, వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు కావాల్సిన పిల్లలు ఆటోలు అంటే అసలు ఎవరు పిల్లలు ఇవ్వట్ మాకు. అసలు ఆటో అయితే ఇక నమ్మకమే లేదు చెప్పండి. మళ్ళీ చీఫ్ అంటే చీఫ్, మాకంటే బిచ్చపోల్లు నయం. 10 రూపాయలు వాళ్ళకి దానం చేస్తారు కానీ ఆటోలకు ఒక రూపాయి అంటే ఎక్కువ ఇస్తలేరు, ఉన్న మాట చెప్తున్నాను. అలా పరిస్థితి అయిపోయింది. సో మాకైతే బీఆర్ఎస్ వస్తేనే బెటర్ అనిపిస్తుంది మేడం. కాంగ్రెస్ పాలన మాకు వద్దు, ఈ రాజకీయాలు వద్దు మాకు అసలు.